నరసరావుపేట నియోజకవర్గంలో గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్ధసారధి, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు నరసరావుపేట మండలం ఉప్పలపాడు గ్రామం వద్ద గల హౌసింగ్ లేఅవుట్ లో పర్యటించారు. ముందుగా నరసరావుపేటకు వచ్చిన మంత్రిని ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబు ఘనంగా ఆహ్వానించారు. అనంతరం స్థానిక ప్రజలతో మాట్లాడారు. వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తొందరగా సమస్యల పరిష్కారానికి చర్యలు చేపడతానని మంత్రి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ పేద ప్రజల కష్టాలను తీర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
వర్ధిల్లాలి మినిస్టర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నవరసాలపేట.
గౌరవనీయులు కొద్దిగా 1075, బీసీ 18,235, ఓసీ 10,626, మైనార్టీ 323. వీటిలో మనం కొంచెం ప్రశాంతంగా మనం చెప్పే మంచి బంగారు పలుకులు వినవలసిందిగా, ప్రశాంతంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే మీడియా కూడా కొద్దిగా సమన్వయం.
నల్లబాటు రాము గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
592 ఇళ్ళు టేకప్ చేసామండి. దాంట్లో నాన్ స్టార్టెడ్ 15, BBL 9,152, BL 5,884, lintel level.
Loan తీసుకున్నారు మీరు, తీసుకున్నారు కాబట్టి మీరు లైట్లు వేయండి, లైట్లు వేయండి, బిల్లు కడతారు కదా. ఏం కాలా, అగ్రిమెంట్లు ఉన్నాయి, ఇంకా దాన్ని ఆపారు కొన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ కొత్త చైర్మన్ గారు వచ్చారు కాబట్టి మేము డిస్కస్ చేస్తాము. లేఅవుట్ మీరు కరెంట్ లేకపోతే ఎట్లా వస్తారు? మీరు కంప్లీట్ లేఅవుట్ కోసం లోన్ తీసుకున్నారు, మధ్యలో ఆపేసి ఎట్లా కుదురుతుంది? లైట్లు పెట్టారా మొత్తం? మరి లైట్లు రాలేదన్నారు కదా, ఎన్ని కావాల్సి వస్తాయండి ఈ లైట్లు? ఓకే
ఒక్క రోడ్డు పడ్డా చాలు మాకు, మధ్యలో లేకపోయినా మేము అడ్జస్ట్ చేసుకుంటాం.
ఓకే
మెయిన్ రోడ్ వరకు ఉంటే చాలు.
ఓకే
అదొకటి స్ట్రీట్ లైట్లు కొన్ని లేని చోట వస్తున్నాయి, జనాలు ఉంటున్న చోట రావట్లేదు.
ఓకే.
అదొక ప్రాబ్లం అయిపోయింది. అది సార్ ఇంకా మాకు.
ఇది చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో, సంక్షేమ రంగం, అదేవిధంగా వ్యవసాయ రంగం, అదేవిధంగా పారిశ్రామిక రంగం, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళటానికి అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ 6-7 నెలల కాలంలోనే లక్షల కోట్ల రూపాయలు ప్రారంభించారనే ఉద్దేశంతో ఒక్క 10 కోట్లు కూడా తర్వాత ఖర్చు పెట్టలే. 5 సంవత్సరాల్లో తుప్పు పట్టిపోయే విధంగా అయిపోయింది. కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, కొన్ని లక్షల మందికి త్రాగునీరు. సో అటువంటి కాకుండా ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ ఇంతకుముందు నిధులు ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం, అది ఇది అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు 15,000 కోట్లు ఈ 6 నెలల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి నిధులు వచ్చినాయి. వాళ్ళు విధ్వంసం చేసేస్తే ఆ విధ్వంసాన్ని